Dasara సమయంలో ఆర్టీసీ ప్రయాణికులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా పూర్తి ఏర్పాట్లు చేశామని విశాఖపట్నంలోని R T C regional manager B Appalanaidu తెలిపారు. మూడు వందల బస్సులకు పైగా స్పెషల్ బస్సులు ఏర్పాటు చేశామని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని తెలిపారు. భవానీ భక్తులకు ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేశామని, ఎవరికైనా కావాలనుకుంటే డిపో వద్దకు వస్తే బుక్ చేసుకోవచ్చని తెలుపుతున్నారు.
అందరికీ నమస్కారాలండి. దసరా సందర్భంగా మేము మూడు వందల బస్సుల వరకు విశాఖ జిల్లా నుండి ప్రణాళిక సిద్ధం చేసాం. లాస్ట్ ఇయర్ అయితే రెండు వందల అరవై ఆరు బస్సుల వరకు తిప్పడం జరిగింది. ఈ సంవత్సరం ఆల్రెడీ సెలవులు ఇవ్వడం జరిగింది పిల్లలందరికీ కూడా. వీళ్ళందరూ కూడా నిన్న మొన్నటి నుండి కూడా రద్దీ అయితే బస్ స్టేషన్లో బాగా పెరగడం జరిగింది. మేము నిన్నటి నుండి కూడా అధికారులు, సూపర్వైజర్లు కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా డ్యూటీస్ అలాట్ చేసుకొని రద్దీని బట్టి బస్సులు పెంచడం జరుగుతుంది. ఈసారి ఏంటంటే ఉత్తరాంధ్ర నుండి ఏంటంటే ఒకేసారి అంటే ట్రైన్స్ నుండి వస్తారు విశాఖపట్నం రైల్వే స్టేషన్, అక్కడ నుండి ఒకేసారి ఒక పది బస్సుల వరకు ఒకేసారి వచ్చేస్తుంటారు. ఇమీడియట్గా ఆ క్రౌడ్ ఒకేసారి వస్తూ ఉంటుంది. ఆ క్రౌడ్కి కూడా అందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ఒకేసారి ప్లాట్ఫారం దాటి ముందుకొచ్చి బస్సుల మీదకి రాకుండా వాళ్ళు ప్లాట్ఫారం మీద వెయిట్ చేస్తుంటే తప్పనిసరిగా అందరికీ క్లియర్ చేస్తాం. ప్రతి ఒక్కళ్ళు కూడా డెస్టినేషన్ పంపిస్తాము. ఒక పది నిమిషాలు వెయిట్ చేసి సమన్వయం పాటించినట్టయితే తప్పనిసరిగా ఎప్పటికప్పుడు క్లియరెన్స్ తప్పనిసరిగా అన్ని బస్సులు కూడా సిద్ధం చేసాం. ఎటువంటి ఇబ్బంది లేకుండా చేసాం. కాబట్టి మూడు వందల బస్సుల్లో పది బస్సులు హైదరాబాద్కి ప్లాన్ చేసుకున్నాం. అదేవిధంగా ముప్పై బస్సుల వరకు విజయవాడకు ప్లాన్ చేసుకున్నాం. తర్వాత రాజమండ్రి, కాకినాడకి కూడా ప్లాన్ చేసుకోవడం జరిగింది. రెండు వందల బస్సుల వరకు ఉత్తరాంధ్ర వైపు ప్లాన్ చేసుకోవడం జరిగింది. ఉత్తరాంధ్ర అంటే శ్రీకాకుళం, విజయనగరము, తర్వాత పార్వతీపురం, పాలకొండ, పలాస, ఈ రకంగా మేమైతే బస్సులు ప్లాన్ చేసి ప్రయాణికులు ఒత్తిడి లేకుండా మేము విజ్ఞప్తి చేసినట్టయితే ప్రయాణికులు హడావడి పడకుండా పది నిమిషాలు పావు గంట కూడా వెయిట్ చేసినట్టయితే తప్పనిసరిగా క్లియర్ చేయడం జరుగుతుందండి.
సరే, దసరాకి భవానీ భక్తులందరూ కూడా వెళ్తూ ఉంటారు. స్పెషల్గా వాళ్ళు ఏమైనా బుక్ చేసుకోవాలంటే ఎలా చేసుకోవాలి?
అలాగండి, తప్పనిసరిగా మా డిపో మేనేజర్స్ను కాంటాక్ట్ చేస్తే ఆల్రెడీ మనకి అనకాపల్లి ఆ జిల్లాలో ఎక్కువ మంది వెళ్తుంటారు. అక్కడైతే నలభై బస్సుల వరకు ప్యాకేజ్ టూర్స్ ప్రిపేర్ అయ్యి విశాఖపట్నంలో కూడా మనం డిబిఎస్ కాంప్లెక్స్లో ఏటీఎం గారి స్టేషన్ మేనేజర్ని కాంటాక్ట్ చేస్తే స్పెషల్ బస్సులు కూడా మేము ఇస్తాము. ఆ రకమైన ఇబ్బంది ఏమి లేదు. సాధ్యమైనంత వరకు జనరల్ ట్రాఫిక్ ఎక్కువ ప్రయారిటీ ఇస్తాం. ప్యాకేజ్ టూర్ కంటే జనరల్ ట్రాఫిక్ ఎక్కువ ప్రయారిటీ ఇవ్వాలి మేము ఈ టైంలో ఇస్తూ మా ఉన్న బస్సులను అయితే వాళ్ళ ప్యాకేజ్ టూర్లు కూడా మేము ఇవ్వడం జరుగుతుంది. ఎటువంటి అసౌకర్యం లేకుండా తప్పనిసరిగా ప్రయాణికులకి అందుబాటులో ఉంటాం.